Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న శ్రీ కృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనకి ఎప్పటికప్పుడు సరికొత్త కలెక్షన్స్ వస్తుంటాయి. అది కూడా మనకి 365 డేస్ ఈవెన్ ప్రతి వీడియో కూడా మనకి ఆఫర్ వీడియోనే ఉంటుంది. అంటే నెంబర్ 1 ఆఫరు, నెంబర్ 2 ఆఫర్ అని ఏ ఉండదు. సో ప్రతి వీడియో కూడా మనకి ఆఫర్ కలెక్షన్ అనమాట. సో చూసినా కదా, నిన్న పెట్టిన కలెక్షన్ అంతా కూడా మనకి చక్కగా అయితే అలా పార్సిల్స్ వెళ్తూనే ఉన్నాయి. సో ఈరోజు కూడా ఇంకా మార్కెట్కి ధీటుగా మంచి కలెక్షన్, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. అసలు ఏ రోజుకి ఆ రోజు నిజంగా చాలా బాగుంటాయండి కలెక్షన్, అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఇస్తూ ఉంటారు. సరే, ఇలాంటి ఆఫర్స్ మీరు కూడా మిస్ అవుట్ అవ్వకుండా చూడాలి. రెగ్యులర్గా చక్కగా మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్గా ఉన్నట్లయితే రీసెల్ చేసుకుంటే మీకు మంచిగా అంటే 1 రూపీకి 1 రూపీ ప్రాఫిట్లో కూడా మీరు అయితే రీసెల్ చేసుకోవచ్చు అండి. సో అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసి ఈవెన్ మీరు కూడా హ్యాండ్ స్టాక్ మీరు మెయింటైన్ చేసి అయితే రీసెల్ అనేది చేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఎక్కడ ఎవరు వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా చూసేసాం. సో పిఠాపురం పట్టులోని మనకి చక్కగా పార్ట్ 2 కలెక్షన్ కూడా అయితే చూసేద్దామండి. భలే అంటే భలే ఉన్నాయి సారీస్, డిజైన్స్ అయితే సూపర్ సూపర్ కలెక్షన్ అండి. సో ఆడవాళ్ళ మెచ్చి అందమైన చీరలు, అది కూడా అతి తక్కువ ధరల్లో చూడాలి, కావాలి, కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా సో గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ మనకి ఏ బ్లాక్లో 72A 72B మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేయాల్సిందే. అండ్ చూస్తున్నారా, డిజైన్ చాలా బాగుంది. సో దేనికి అదే హైలైట్ అనమాట. 4 కలర్స్ కూడా. ఇందులో ఒక డిజైన్ ఎలా ఉన్నదో మనం సారీ కూడా అయితే చూసేద్దాము. చూసుకోవచ్చు. ఒక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. అంటే మనకి ఫస్ట్ వీడియోలో అయితే లాస్ట్ చెప్పారు, బట్ సెకండ్ వీడియోలో మనకి పార్ట్ 2లో తెలిసిపోయింది. సో మీరు హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేస్తే ఓకే
కొంతమంది ఫస్ట్ వీడియో చూస్తారు, సెకండ్ వీడియో చూడరు కాబట్టి, సెకండ్ వీడియో చూసి ఫస్ట్ వీడియో చూడరు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నాను.
ఓకే
ఇది పిఠాపురం ఏ గ్రేడ్ అండి. ఇది యాక్చువల్గా 2950 ఖరీదు.
ఓకే సార్.
కాకపోతే ఏంటంటే మనం శ్రావణ మాసం శుక్రవారం అని ఒకటి, ప్లస్ ఐటమ్ కూడా చేంజ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి హై రేంజ్కి వెళ్తున్నాం. 5,000, 6,000 రూపాయలు, 7,000 కంచి పట్టు కూడా వెళ్ళిపోతున్నాం. శాంపుల్గా ఏంటంటే ఇది
ఫస్ట్ తీసుకొచ్చారు.
అది.
ఓకే.
అందుకే 2,950 రూపాయలది ఫ్రెష్ క్వాలిటీ, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమి ఉండదు. 1050కి ఇస్తున్నాను. దీనికి బంపర్ ఆఫర్ ఉంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. ఒక చీర కొన్నా సరే ఫ్రీ షిప్పింగ్ అయ్యండి.
ఓకే.
ఆపి అమౌంట్ ఏం అవసరం లేదు. ఒళ్ళు
ఫుల్ మీరు ఎన్ని సారీస్ కొనుక్కొని ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. అండ్ ఇంకో సువర్ణ అవకాశం కూడా చెప్పారు కదండి, డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి మర్చిపోయారు.
మర్చిపోయా.
ఓకే.
ఇప్పుడు డైరెక్ట్గా వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆఫ్లైన్ వస్తున్నారు కదా సార్, మాకేం తగ్గిరు అంటారు. వాళ్ళకు కూడా 70 రూపీస్ లెస్ అవుతుంది each వన్కి.
70 rupees less. Okay sir. అదిగో అది కూడా చూడండి, మళ్ళీ అది కూడా చెప్పారు. అలా చెప్పకూడదు, చక్కగా కేజీ వెయిట్ వరకు 70 అని చెప్పాలి. మీరు మళ్ళీ అలా చెప్తే ఎన్ని చీరలు తీసుకున్నా అదేలేండి, ఏముంది.
అసలు ఏమంటారు, మీకు ఐడియా ఉందా లేదని చూస్తున్నారు ఆయన.
సో చూడండి ఎంత బాగుందో. కేజీ వెయిట్ వరకు మీకు కూడా 70 రూపీస్ లెస్ అయితే తీసుకుంటారు. అండ్ భలే ఉందండి సారీ అయితే అసలు డబల్ బోర్డర్. అండ్ ఇదిగో ఇది బ్లౌజ్, 1.25 బ్లౌజ్ పక్కా అండి నిజంగా. చక్కగా పెద్ద పెద్ద బ్లౌజెస్ అయితే వస్తున్నాయి సారీస్కి మీరు చూసుకున్నట్లయితే. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇలా డబల్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి అవును, అంటే ఇక్కడ మనకి బార్డర్ స్టైల్ మారుతుందో సారీలో, లేదా బర్డ్ పికాక్ డిజైన్ ఏదో మారుతూ ఉంది.
సేమ్ ఇందా ఒకటి వచ్చి మోడల్ ఇది. ఆ మోడల్ వేరే, ఈ మోడల్ వేరండి.
చక్కగా అబ్జర్వ్ చేసుకోండి. మేము తీసేయడం అయితే తీసి అంటే మీకు ప్రతి డిజైన్ కూడా రావాలి, సో కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఇట్లా నేను పార్ట్స్ వైజ్ అయితే డివైడ్ చేస్తున్నాను. సో హ్యాపీగా ప్రశాంతంగా చక్కగా బయట క్లైమేట్ కూడా చాలా కూల్ కూల్గా ఉంది. హాట్ హాట్ కాఫీ కానీ టీ కానీ తాగుతూ చూసుకోవచ్చు.
రేటు కూడా కూల్ కూల్గా ఉంది.
రేట్ ఇంకా కూల్ ఉంది సార్. అసలు క్లైమేట్ ఎలా ఉందో సో సారీ డిజైన్స్ కానీ ప్రైస్ కానీ అట్లాగనే ఉంది. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి. లేదు అనుకున్న వాళ్ళకి కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. No problems. Offline online ఎలా అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అని చూడండి.
మన ఊరే కదా, అన్ని ఊర్లు చాలా కూల్గా ఉన్నాయండి. 2 రోజుల నుంచి ప్రశాంతంగా వీడియో చూడాలంటే వేడి వేడి బజ్జీలు వేసుకుని ప్రశాంతంగా తింటూ వీడియో చూడండి.
అవును, అదే అంటున్నా, టీ కాఫీ స్నాక్స్తోని మేము వర్షంలో తడిచొచ్చి మీకు వీడియోస్ తీస్తున్నాము. సో హ్యాపీగా మీరు ఇంట్లో ఉంటూ చక్కగా అయితే కొనుక్కోవచ్చు. చూడండి ఎంత బాగుంది డిజైన్ కూడా, సిల్వర్ కాన్సెప్ట్తోని డబుల్ క్రేట్ కలర్ భలే ఉంది.
స్టాక్ లిమిటేనండి.
లిమిటెడ్ స్టాక్ మంది ఏదైనా ఇంకా 1 day offer. So sir చెప్పినా చెప్పకపోయినా, మేము తమ్నైల్ పెట్టినా పెట్టకపోయినా 1 day offer sale. ఇదిగో బ్లౌజ్ కూడా full heavy. Next one more design. So 1 by 1 designs.
కొంతమంది అంటున్నారు Sir మేము వేరే షాప్లో కొంటున్నాం కానీ, అంటే పేర్లు నేను చెప్పకూడదు, అందరూ వ్యాపారస్తులు కాబట్టి బ్లౌజ్ సరిపోవట్లేదు సార్, మాకు ఇబ్బంది పడుతున్నాము అంటారు.
అవును. ఓకే. ఓకే.
మన దగ్గర అలా ఉండదండి. ప్రతి బ్లౌజ్ హెవీ బ్లౌజ్.
ఓకే. అదే లెంత్ చూస్తేనే అర్థమైతుంది సార్. మనం మెన్షన్ చేయక్కర్లేదు. అది చూడండి డిజైన్ హైలైట్ ఉంది. అసలు ఓవరాల్ గ్యాప్ లేదు. ఫుల్ మనకి కలంకారీ డిజైన్స్ అంటే అట్లా హెవీగా అయితే వస్తుందన్నమాట. So peach, orange, red, wine రెడ్‌లో 2 shades అయితే వస్తుంది. అండ్ చాలా హెవీగా కూడా ఉంది సారీ అయితే చూడండి ఎంత బాగుందో. ఇదిగో. ఇప్పుడు రాఖీ స్పెషల్ అనుకోండి, శ్రావణ మాసం స్పెషల్ అనుకోండి.
ఇన్ని వీడియోలో కూడా వరకు ఏ మోడల్ ఒక చీర ఓపెన్ చేయాలి ఫస్ట్ టైం.
అవును, అసలు హైలైట్ ఉంది. ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ ఉందండి. సో అందుకే చూడండి అసలు అది పళ్ళు పట్టు అంటే చీర అసలు ఇంకా వేస్ట్గా మాట్లాడడానికి ఏం రావట్లేదు, ఎందుకంటే సారీ డిజైన్ అన్ని డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. బార్డర్ కూడా చూడండి, ఇదిగో బాక్సెస్ డిజైన్ ఆల్టర్నేట్, మళ్ళీ క్రీపర్ స్టైల్, అది కూడా ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ భలే ఉంది, రెడ్ అండ్ గ్రీన్.
సాంబార్ ఫ్యాన్ ఆపరా.
మళ్ళీ ఇంకొక design. So one by one designs వస్తూనే ఉంటాయి. చక్కగా మీరు ఇట్లా ఇంకా స్క్రీన్ పెట్టేసుకొని ఒక స్టాండ్ వేసి హ్యాపీగా చూసి పీస్ఫుల్గా కొనుక్కోండి. నిజంగా చాలా బాగుంది కలెక్షన్. సో ఎక్కడెక్కడో వెళ్ళి వేలు వేలు డబ్బులు పెట్టేసే కన్నా చక్కగా ఇంత తక్కువ ప్రైస్లో, అది కూడా మంచి saris, rough and tough use. First of all ఏంటంటే ఇంకా ఇది కట్టుకుంటే అమ్మో ఇలా ఉండాలి పని చేయి అలా కాకుండా హ్యాపీగా చాలా ఫ్రీగా మనం ఏంటంటే ఈవెన్ సారీ వేర్ చేసుకొని రెడీ అయిపోయి ఫంక్షన్కి కూడా వెళ్ళిపోవచ్చు జర్నీ చేస్తూ. సో అంత బాగుందన్నమాట కలెక్షన్ అయితే. గ్రీన్, ఇంకా blue, Lux green, yellow colour. And next వచ్చేసరికి మనకి ఇది స్నఫ్ కలరా, బ్లాక్ వచ్చింది.
బ్లాక్
ఓకే, బ్లాక్. అసలు ఆ గోల్డ్ షైనింగ్ వల్ల మనకి బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా అయితే మనం మెన్షన్ చేయలేకపోతున్నాం కొన్ని షేడ్స్కి అయితే. సో ఓపెన్ చేస్తున్నది అయితే మనకి పింక్ విత్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో, అదిగో భలే డిఫరెంట్గా వచ్చింది పళ్ళు డిజైన్. అండ్ ఇక్కడ బార్డర్ కూడా మీరు చూసుకుంటే పెయిర్ ఆఫ్ పికాక్స్ డిజైన్ చక్కగా భలే ఉన్నాయి అనమాట, జంట పికాక్స్. చీర అంతా కూడా ఏంటంటే మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు, ఎలిఫెంట్ బట్ అండ్ ఇంకా ఫ్లోరల్స్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది, plain and blouse. And next ఇంకొకటి వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు చూడండి. లీవ్స్ అది కూడా అంటే ఫెదర్స్ లీవ్స్ అట్లా అయితే ఉంది, బాగున్నాయి. కలనేత షేడ్ అండి ఇది, మనకి పీచ్ విత్ ఆరెంజ్ మిక్స్ వస్తుంది, గ్రీన్, ఆరెంజ్, పింక్ అండ్ అది light green. Okay, so 5 colour chart అయితే ఉంది. సో చూడండి ఎంత బాగుందో డిజైన్. పళ్ళు అయితే ఇంకా హెవీ, పళ్ళు బ్లౌజ్ చీర దేనికి అదే హెవీ అండి, కానీ రేటు మాత్రమే తక్కువలో ఉన్నాయి. డిజైన్ హెవీ ఉన్న సారీ డిజైన్స్ ఇంత బాగున్నా కూడా ప్రైస్ మట్టుకు చాలా తక్కువలో అయితే ఇచ్చారు నిజంగా.
పిచ్చి క్వాలిటీ అయితే కాదండి, ఒరిజినల్ క్వాలిటీ అండి, ఒరిజినల్ క్వాలిటీ.
ఏ క్వాలిటీ బాగుంది, అదే క్వాలిటీ బాగుంది. లేకపోతే ఫస్టే చెప్తాను కదా, అసలు చూడండి చూపిస్తున్నారు కదా, ఇగో షైనింగ్ కానీ ఇగో ఫినిషింగ్, కలనేత షేడ్ చూడండి, అదిగో థ్రెడ్ డిజైన్ అసలు సూపర్ అండి నిజంగా.
బ్యాక్ ఫ్రంట్ చూడండి, హెడ్ వర్క్
అంటే మీకు సారీ చూసినప్పుడే అర్థమైపోతుంది అది, అంటే రఫ్ టెక్స్చర్ ఉందా, స్మూత్ ఉందా,
అసలు ఎలా ఉందని ఓపెన్ చెప్పేస్తాను, ఇది బాగుంటుంది బాగుంటుంది చెప్పేస్తాను.
అదే అసలు అలాంటిది ఈరోజు కలెక్షన్ అంటే నిజంగా సూపర్ అండి. అంటే ఈవెన్ 1 or 2 saris అనే కాదు, చక్కగా ఇప్పుడు శ్రావణ మాసం ఉన్న మ్యారేజెస్ ఉన్నా హ్యాపీగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా లింక్స్ షేర్ చేయండి. దేనికి అదే హైలైట్ అండి. చక్కగా లైన్స్లోని blue, green, yellow, ink blue and red. అసలు ఆ కాంట్రాస్ట్ బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ 3 స్టెప్స్ అంటే మనకి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి సారీస్. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అబ్జర్వ్ చేయండి. అంటే ఏదో అవునా?
నిన్న మన 3,000 కూడా 1 అండి.
ఓకే. Thank you sir. అయితే అంటే మీరు అంత తక్కువగా పెట్టారు, మా బట్టి కాదు మీ బట్టి, చీరల ప్రైస్ బట్టి వస్తుంది సేల్.
ఒకళ్ళు డబ్బులు అయిపోతుంది సార్ మా ఇంట్లో అంటున్నారు.
అవును, మా కజిన్ పెట్టారు పాకెట్ మనీ అంతా శ్రీకృష్ణ శారీస్కి అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది, నేవీ బ్లూకి చక్కగా గ్యాప్ బోర్డర్ ప్యాటర్న్. ఇంత తక్కువకి ఇస్తే దాచుకున్న డబ్బులు కూడా తెచ్చి చీరలు కొనేసుకుంటున్నారు అందరు.
చూడండి, ప్రతిదీ బ్లౌజ్ చూడండి, 1 మీటర్ అబోవ్.
బాగున్నాయి, బాగుంది, అదే చాలా బాగుంది. నెక్స్ట్ పింక్, ఇదేంటంటే క్రీపర్, మళ్ళీ దాని మీద వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ డాట్స్ డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు. సో మీకు ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే మీనాకరీ కాన్సెప్ట్లో వస్తుంది, అంటే డబల్ కలర్లో బార్డర్ ప్లస్ ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఇందులో డిజైన్ని చూసుకుంటే మనకి కలర్ వైజ్ 6 కలర్స్ అయితే ఉంది. Pink, orange, Lux green, grey colour and అది బ్లూ వస్తుంది. Next green colour. So total 6 colour chart with different design. ఏది కూడా మనకి ఎంతవరకు అసలు రిపీటెడ్ డిజైన్ అనేది రాలేదు. సో చక్కగా అయితే చూసేద్దాం మనం డిజైన్ వైజ్. అండ్ ఈ సారీ డిజైన్ కూడా.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, వాతావరణం బాగా అట్లా.
అవును, వర్షాలు పడుతుంది.
ప్యాకింగ్ రెడీ అయిపోతుంది అమ్మడే, ఎందుకంటే మళ్ళీ తడిసిపోతాయని చెప్పేసి అనుకూలంగా ఉన్నప్పుడు పంపిస్తున్నాం.
ఓకే. Okay sir. బయట చాలా వర్షం అన్ని చోట్ల ఉంటుందండి. సో గుంటూరు అనే కాదు, ఆల్మోస్ట్ మనకి తుఫాన్ ఉన్నట్టుంది అన్ని దగ్గర కూడా. అదిగో పళ్ళు అండ్ మొత్తం ఓవరాల్గా సారీ చూడండి, అసలు భలే ఉంది. దాని మీద మళ్ళీ green, orange shade, silver flower leaf peacock design భలే హైలైట్ చేశారు. బ్లౌజ్ సార్, బ్లౌజ్ ప్రతిదీ పెద్దదే వచ్చింది, ఏది 1 మీటర్ అదే అసలు ప్రతి.
చెప్పాక ప్యూర్ ఉంది కదా, ఇమిటేషన్ అంటే వేరుగా ఉంటాయమ్మా. ఒరిజినల్ క్వాలిటీ మీటర్ పైన వస్తాడు.
ఓకే చూడండి, స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుందండి. పార్ట్ 1 కానీ పార్ట్ 2 కానీ సూపర్ అయితే ఉన్నాయి నిజంగానే. ఒక బాక్సెస్లో మళ్ళీ ఇక్కడ మనకి డిజైన్ మారుతుందండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బార్డర్ ఏమో అంటే ప్లెయిన్ ఇస్తూ ఇట్లా బంచ్ ఆఫ్ డిజైన్, ఒక కొమ్మ మీద బర్డ్ ఉన్నట్టుగా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. Green, blue, ash, light blue.
ఇది చూస్తున్న నాకు ఓల్డ్ సినిమా గుర్తుకొస్తుంది, కొమ్మ కొమ్మకు సన్నాయి అని పాట ఉంది కదా, అలా గుర్తుకొస్తుంది.
అదిగో సో సార్ పాటలు కూడా గుర్తొస్తున్నాయి. బయట వర్షం, ఇక్కడ మంచి మంచి డిజైన్ శారీస్. అదిగో చూడండి ఎంత బాగున్నాయి ఓవరాల్గా.
7 కలర్స్ వచ్చింది.
7 colour chart. Okay, so భలే ఉన్నాయండి నిజంగా. ఏ కలర్కి అదే హైలైట్ అన్నమాట. చూసుకోవచ్చు చక్కగా మనకి. సో హ్యాపీగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ అవైలబిలిటీ ఉంది. అది కూడా మళ్ళీ మనకి పిఠాపురం వారి సారీస్ కోసం మంచిగా ఫ్రీ షిప్పింగ్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఏపీ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
టైటిల్ కూడా అదే పిలిచింది, కొమ్మ కొమ్మకు సన్నాయి,
బ్లాక్ లవర్స్ ఏ ఓకే, కొమ్మ కొమ్మ ఒక సన్నాయి అంటే మనకి దీనికి వచ్చింది.
కోటి రాగాలు ఉన్నాయని.
ఓకే, సో చూసుకోండి, ఆ పాట పెట్టుకొని వినేసి చక్కగా వీడియో చూస్తూ ఉండండి అనమాట. పాట వింటూ మీరు వీడియో అయితే చూసేసండి, నో ప్రాబ్లము. చక్కగా చెక్స్లో అయితే హైలైట్ చేశారు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. విత్ సిల్వర్.
ఈ చీరలు కంపల్సరీ పాట గుర్తుకు రావాల్సిన వాళ్ళకి.
అవును, మీరు పాడారు కదా సార్, సో లేకపోయినా వాళ్ళైనా పెట్టేసుకుంటారు. సో కొమ్మ కొమ్మకి సన్నాయి అంటండి, ఆ సాంగ్ పెట్టుకోండి మీరు సెట్ చేసుకుంటూ. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ భలే ఉంది. చూస్తున్నారా ఇంకా డిజైన్స్ చక్కగా బర్డ్స్ అన్నమాట. సో దీనికి ఇంకేం పాట చెప్తారో ప్రతిదీ కూడా మంచి మంచి ఉన్న అదే పాట అన్నిటికీ.
ఇంకా అదే పాట, ఇంకా టైటిల్ అదే. ఇంకా
ఓకే, ఇంకా క్రీపర్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో చూసుకోవచ్చు. క్రీపర్స్ విత్ బర్డ్స్ డిజైన్ అయితే హైలైట్ చేసేసారు, చాలా బాగుంది. ఇది కూడా మంచి షైనింగ్లో అయితే వస్తుందండి. సో మంచి ఆనియన్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, యాష్ ఉంది, ఎల్లో ఉంది అండ్ మంచి షేడ్స్ అనమాట. దానికి కాంట్రాస్ట్ వైజ్ కూడా కలర్స్ అయితే చాలా బాగా అయితే ఇచ్చారు. సో మంచి స్వీట్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఆనియన్ కలర్ అయితే చూసిద్దాము, బాగుంది. థిక్ ఆనియన్ కలర్లో అయితే వస్తుందండి. ఇది చాలా రేర్ కలర్. సో మనం చాలా బడ్జెట్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ ఇది, హెవీ హెవీ పట్టు సారీస్కి. సో చాలా బాగుంది. అండ్ ప్రైస్ వైజ్ కూడా చాలా లైట్ వెయిట్లో అయితే ఇచ్చారండి. చాలా సింపుల్ అండ్ సూపర్ అయితే ఉంది విత్ పికాక్ డిజైన్. ఆ కలర్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో. And blouse full of contrast blouse. And next చూడండి ఆరెంజ్ షేడ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ అరిటాకు పచ్చి గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ పసుపు ఎల్లో కలర్. అంటే పూజకు సంబంధించిన వస్తువులాగా కలర్స్ కూడా వర్ణిస్తూ ఉంటాం అనమాట. సో అందులో యూజ్ చేసినట్టుగా గ్రీన్ అంటే ఇంకేముందండి, మనకి బనానాస్ ఉంటాయి, అట్లాగే ఇంకా అరిటాకులు కూడా పెడతాం కదా, సారీ మామిడాకులు కూడా తోరణాల. Pink, green, peach, yellow, green and orange shade, అంటే లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే ఉన్నాయి. సో చక్కగా ఎవరికి ఏది కావాలన్నా సింపుల్ స్క్రీన్ షాట్ తీయండి, ఒక టిక్ మార్క్ పెట్టండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ మీద టిక్ మార్క్ చేసి మీకు ఆన్ స్క్రీన్ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు ఒకే నెంబర్తో అయితే చాట్ చేయండి. సో మిడిల్లో షైనింగ్, ఇది కూడా కలనేతలో వచ్చింది చూడండి. షైనింగ్ భలే ఎలివేట్ అవుతుంది కదా మనకి ఆ పింక్లో గోల్డ్ లిటిల్ ఆరెంజ్ అనేది. అండ్ బార్డర్ వచ్చేసరికి 3 స్టెప్ బార్డర్ ఉంది. సో పైన సింపుల్ బార్డర్ అయితే ఇచ్చేసారు, 1 స్టెప్, అది కూడా డిజైన్ ఉంది, ప్లెయిన్ రాలేదు. ఫుల్ ఓవరాల్గా భలే ఉంది. అండ్ ఫుల్ కాంట్రాస్ట్ కలనేత బ్లౌజ్ అనమాట. షైనింగ్ సారీ హెవీ అయితే ఉంది డిజైన్ అనేది. So plain. Next one more brick colour combination, అంటే ముక్కుపొడి రంగు అట్లా అంటారు కదా, సో అలా వస్తుంది. Next black, yellow, navy blue, ink blue, next green. So total 6 colour chart అనమాట. సో చూస్తున్నారు కదా, డిజైన్ వైజ్ కూడా చూసుకోండి. ఇది ఫ్లోరల్ వచ్చింది, బర్డ్స్ బార్డర్ వచ్చింది అనమాట. ఇట్లా మీరు డిజైన్ని చూస్తూ నచ్చిన డిజైన్ని చక్కగా కొనుక్కోండి.
సో మన వీడియో రిలీజ్ అయ్యేలోపు చక్కగా డైరెక్ట్గా వచ్చేస్తే ఇంకేం లేదండి, వర్షంతో కూడా పని ఉండదన్నమాట ఆడవాళ్ళకి చీరలు నచ్చితే. సో అది సునామీ అయినా తుఫాన్ అయినా పడవేసుకొని అయినా వచ్చేస్తాము నచ్చిన వాళ్ళు. సో కొంచెం ఫాస్ట్గా అయితే రండి. వచ్చిన వాళ్ళు చక్కగా క్యాష్ అయితే క్యారీ చేసేసేయండి. అంటే ఫోన్పే గూగుల్ పే కాకుండా క్యాష్ క్యారీ చేసుకుంటే ట్రాన్సాక్షన్ అనేది కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతుంది పర్చేజెస్ అనేది. చూడండి బాబు భలే ఉంది కదా. ఇది కూడా కలనైతే షేడ్లోని విత్ డిఫరెంట్ డిజైన్ అనమాట. అంటే ఇందాక చూస్తే మనకి క్రీపర్ విత్ ఈ డిజైన్ అయితే వచ్చింది. ఇది ఓన్లీ ఈ డిజైన్ వచ్చి బాక్సెస్లోని birds design and circle design, border కూడా 2 స్టెప్స్ ఆఫ్ బార్డర్ అయితే ఇస్తున్నారు. So green shade, red, grey, ఇది ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ లక్స్ గ్రీన్ అండి, అది కూడా రెడ్, మస్టర్డ్ ఎల్లో అండ్ అది మనకి మెరూన్లా వచ్చిందా? సేమ్ కాదు, 8 కలర్ చార్ట్ వచ్చింది.
ఇదిగోండి మిగతా చూడండి,
ఇది ఒక కలర్ అదిగో. సో చూసుకోవచ్చు డిఫరెన్స్, ఓకేనా. సో ఇటు ఇటు ఇట్లా డిఫరెన్స్లో అయితే ఉంది షేడ్ అనేది మీకు. మీరు ఎక్కువ బల్క్లో తీసుకుంటాము అంటే చక్కగా వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం లేదు. కానీ 1, 2 చీరల కంటే కొంచెం, ఎందుకంటే వాళ్ళకు కూడా కష్టం అండి, ఇక్కడ కస్టమర్స్తో బిజీగా ఉంటారు కాబట్టి. సో పిక్స్ షేర్ చేయండి, వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసి పెడతారు బల్క్లో. అయ్యి బాబాయ్ చీర సూపర్ ఉందండి, green blue shining light weight, అసలు కట్టుకుంటే అల్టిమేట్ అండి నిజంగా, చాలా బాగుంది. అదిగో మంచి లైట్ వెయిట్తోని కాంట్రాస్ట్ ఫుల్ బ్లౌజ్. సో 2950 రూపాయలు ఉండే చీరలు కేవలం అంటే కేవలం 1050 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. Red and green, 2 colour chart, okay pink.
2 colours.
అసలు ఈ బార్డర్స్ చూస్తే మనకి పాత మూవీస్లో సారీస్ చూస్తారా, వాణిశ్రీ వాళ్ళు కట్టుకుంటారు ఇంతేసి బార్డర్ చీరలు భలే ఉన్నాయి అన్నమాట ఈ సారీస్. So singles, okay sir.
ఇవి సింగిల్స్ అండి, సింగిల్స్ open చేయండి.
So అంటే ఇప్పటికే చాలా అంటే చాలా సారీస్ అయితే ఓపెన్ చేశారండి, చూసుకోవచ్చు డిజైన్.
అంటే సెట్ వైజ్ కూడా ఓపెన్ చేసామండి, సింగిల్ ఓపెన్ చేసి కుదరదు కదా మనకి ఇంకా, అందుకని.
అవును, ఓకే ఓకే. సో చక్కగా చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఎల్లో విత్ బ్లూ అండి. సో ఇది వచ్చేసరికి మన మంచి కలర్ అయితే షేడ్ అయితే వస్తుంది విత్ పింక్.
కేరళ పోటదే
అండ్ ఇది కలర్ స్వీట్ కలర్ ఉందండి, చెప్పలేను, బాగుంది. కానీ కలర్ అయితే చాలా బాగున్నాయి కలర్స్. మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే వస్తుంది, కలర్ చేంజ్ కూడా ఏమీ లేదు. హ్యాపీగా చూసుకోండి, చక్కగా రండి, కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. రీసేల్ చేసుకునే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ అనమాట, నిజంగా సువర్ణ అవకాశం. సో శ్రీలక్ష్ములకి శ్రీలక్ష్ములకి సువర్ణ అవకాశము అది కూడా.
టైటిల్ కూడా అదే కదా చెప్పింది, కొమ్మ కొన్నకు సన్నాయి అని,
అమ్మో సార్ అయితే ఆ టైటిల్ మర్చిపోవట్లేదు, కొమ్మ కొమ్మకి సన్నాయి.
కోటి రాగాలు ఉన్నాయని.
సో తమ్నేల్ అయితే పెట్టేస్తామండి తప్పకుండా. చూడండి ఎంత బాగుందో అదిగో. సో దేనికి అదే హైలైట్ ఇవన్నీ. అంటే ఇది జస్ట్ ఒక 2.
వాటిల్లోనే మూడే వచ్చినాయి, ప్యూర్ ఒరిజినల్.
ఓకే,
దీని పేరు క్లాత్ నాకు అర్థం కాల.
నాకు తెలుసు.
కోటాలో heavy quality.
Okay, first Kota.
Kota basic ఇది.
Okay, Kota pure Kota saris collection అండి. ఓన్లీ 3 సారీస్ మాత్రమే ఉన్నాయి. అంటే ఈ బైల్లో వచ్చిన సారీస్ అన్నమాట ఇవి. ఇది కూడా సేమ్ ప్రైసెస్ సార్ మనకి?
సేమ్ అదే.
ఓకే, సో ఇది కూడా మీకు 1050 రూపాయలు మాత్రమే పడుతుంది. చూసారు కదండి, నిజంగా భలే అంటే భలే ఉన్నాయి సారీస్. దేనికి అదే హైలైట్ అనమాట. చక్కగా మయూరాల డిజైన్ కూడా ఉంది. సో హంస నడక, నెమలి నడక ఇట్లా అన్నీ అబ్జర్వ్ అంటే లేడీస్తో కంపేర్ చేస్తారు కదా, అలాంటి మంచి మంచి డిజైన్స్తోని నిజంగా ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో 2900 ఉండే సారీస్ ఈ రోజు మీకు ఇచ్చే ప్రైస్ 1050 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ కూడా ఏపీ తెలంగాణ వరకు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.